లివింగ్ రిలేషన్షిప్ అంటే ఏంటి సార్ మీకు తెలిసినంత వరకు?
లివింగ్ రిలేషన్షిప్ అంటే ఎవరైనా ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండొచ్చు. చాలామంది ఆడ మగ అనుకుంటారు. It's not like that.
Sir. Sir.
Any two people living under same shelter is called living relationship.
Present లివింగ్తో పాటు సిచ్యువేషన్షిప్, క్యాజువల్షిప్ రిలేషన్షిప్ కూడా నడుస్తున్నాయి.
ఇది కొత్తగా వింటున్నా అలెక్స్ నేను.
అవును సార్. ఇక్కడ ఏంటంటే ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళు ఒక సిచ్యువేషన్షిప్ సార్. అంటే వీళ్ళిద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మ్యూచువల్గా, ఎవరు ఫోర్స్ చేయలేదు, ఏం చేయలేదు, ఇద్దరు మ్యూచువల్గా ఈ సిచ్యువేషన్షిప్లో ఉండి సార్ అమ్మాయి కన్సీవ్ అయింది.
ఓకే,
దీనిపై మీ స్పందన ఏంటి సార్?
స్పందన ఏముంటుంది అలెక్స్? ఇద్దరు కలిసి ఉన్నారు, ఇద్దరు అంగీకారంతో ఫిజికల్గా రిలేషన్ ఎంటర్ అయ్యారు. ఆబ్వియస్గా అమ్మాయి ఒకవేళ ప్రొటెక్షన్ తీసుకోకపోతే ఆబ్వియస్గా అమ్మాయి కన్సీవ్ అవుతుంది.
ఓకే సార్, మిమ్మల్ని మీ స్పందన ఎందుకని అడిగినట్టు సార్, అమ్మాయి ఏంటంటే అతని మీద కేసు పెట్టింది సార్. ఏమని, నన్ను రేప్ చేసిండని కేసు పెట్టింది. ఇప్పుడు అబ్బాయి ఏం చేసిండు, ప్రజెంట్ నా వల్లే అమ్మాయి కన్సీవ్ అయింది కదా అని అమ్మాయిని మ్యారేజ్ చేసుకుందామని అనుకున్నాడు సార్. బట్ ఏంటంటే అమ్మాయి ఏం చేసిండు, నా మీద రేప్ కేసు పెట్టిండు అని, రేప్ చేసిండని కేసు పెట్టింది. ఇన్ఫ్లుయెన్స్ చేసిండు నన్ను, మోసం చేసిండు, వాడుకొని వదిలేసిండు అని కేసు పెట్టింది.
అలెక్స్, ఈ కేసులో క్లియర్, అబ్బాయి నా వల్ల అమ్మాయి కన్సీవ్ అయింది కాబట్టి ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవ్వకూడదు అని పెళ్లి చేసుకుంటాను రెడీ ఉన్నాడు, రైట్? ఆ అమ్మాయి కావాలని పెళ్లి చేసుకోకుండా ఈ అబ్బాయి మీద రేప్ కేసు పెడితే ఆ కేసు తీసుకొనే తీసుకోరు.
సార్.
ఎందుకంటే ఫస్ట్ థింగ్ is అది ఫోర్స్ఫుల్ రేప్ కాదు అని ఈ అబ్బాయి ఈజీగా ఎస్టాబ్లిష్ చేయగలుగుతాడు. ఎందుకంటే ఇద్దరు సేమ్ ఇంట్లో లివింగ్ రిలేషన్షిప్ ఉంటున్నారు, ఆ చుట్టుపక్కల అందరూ తెలుసు వీళ్ళిద్దరు ఒకటే ఇంట్లో ఉంటున్నారు. అది ఫోర్స్ఫుల్ రేప్ కిందకి రానే రాదు, number 1.
Sir.
Number 2, misconception. అంటే నువ్వు ఫిజికల్గా కలిసే ముందు నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి కలిసి ఒకవేళ పెళ్లి చేసుకోకుండా ఆయన వెనక్కి వెళ్ళిపోతే అప్పుడు అది రేప్ కేసు కిందకి వస్తుంది.
సార్.
కానీ ఈ కేసులో మీరు చెప్పిన కేసులో అబ్బాయి పెళ్లి చేసుకుంటాను ముందుకు వస్తున్నాడు కాబట్టి ఆ అమ్మాయే ఇందులో చీటర్ లాగా మనము ప్రూవ్ చేయొచ్చు.
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సార్, యాక్చువల్లీ మీరు అన్నారు కేసు తీసుకోరు అని పోలీస్ వాళ్ళు.
అవును,
ఆ పోలీస్ వాళ్ళు ఏంటంటే కేసు తీసుకొని అతను అరెస్ట్ చేశారు.
అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పోలీస్ వాళ్ళకి ఎవరైనా స్త్రీలు వెళ్ళినప్పుడు, ఎవరైనా ఆడవాళ్ళు వెళ్ళినప్పుడు వెంటనే బై వర్చ్యూ ఆఫ్ జెండర్, నేను చెప్తున్నా కదా ఫీమేల్ వీక్ కాబట్టి 100% పోలీస్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఆ కేసు తీసుకుంటారు, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసే ఛాన్సెస్ గట్టిగా ఉంటాయి.
సార్. సార్.
అట్లాంటప్పుడు ఈ అబ్బాయి వెంటనే మంచి అడ్వకేట్ని అప్రోచ్ అవ్వాలి. ఆ టైంలో పోలీస్ వాళ్ళు అమ్మాయికి సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో మంచి అడ్వకేట్ని అప్రోచ్ అవుతే వెంటనే హైకోర్టుకి వెళ్ళి క్వాష్ పిటిషన్ అని ఒకటి ఉంటుంది, సెక్షన్ 528 BNSS కింద.
Sir. BNSS.
ఇంతకుముందు 482 CRPC ఉండేది, ఇప్పుడు అది 528 BNSS కిందకి మారింది.
Sir. Sir.
528 BNSS కింద క్వాష్ పిటిషన్ వేసి ఇందులో ఎటువంటి తప్పు లేదు ఈ అబ్బాయిది, ఇదిగోండి ఎవిడెన్సెస్ అని చూపిస్తే ఆ కేసుని వెంటనే కొట్టేస్తారు.
ఇప్పుడు ఆ ఎవిడెన్సెస్ అబ్బాయి ఎట్లా ప్రూవ్ చేయాలి సార్? అంటే ఏమేమి దాంట్లోకి వస్తాయి? ఇప్పుడు చాటింగ్ కానీ, మెసేజ్ కానీ, లేకపోతే మాటలు, ఫ్రెండ్స్.
ఎస్, ఫస్ట్ థింగ్ అలెక్స్, మీరు చెప్పిన కేసులో వాళ్ళిద్దరూ ఒకటే ఇంట్లో ఉంటున్నారు.
That is 50% అక్కడతోటి ప్రూవ్ అయిపోతుంది. ఇద్దరు కలిసి ఒకటే ఇంట్లో ఉంటారంటే ఫిజికల్గా ఆబ్వియస్గా కలుస్తూనే ప్రూవ్ అయిపోతుంది.
ఓకే.
సెకండ్ థింగ్, ఈ చాట్లో ఎప్పుడైతే ఆ అబ్బాయి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది ఉంటుందో, 100% దానికి రిప్లై ఏమిస్తుందో చూసుకుంటే దాన్ని బట్టి ఇంకో ఎవిడెన్స్ క్రియేట్ చేయొచ్చు. ఓకే, అంటే ఈ అబ్బాయి కూడా జాగ్రత్తగా ఎవిడెన్సెస్ ఎవరు అమ్మాయి మంచిదా చెడ్డదా పక్కకు పెడితే మీ జాగ్రత్తలు మీరు ఉండాలి కాబట్టి, అబ్బాయి ఇంటెన్షన్ కూడా మంచిదే కరెక్టే కాబట్టి ఖచ్చితంగా నేను నిన్ను పెళ్లి చేసుకుంటానికి నాకు ఇష్టమే, నేను నిన్ను మోసం చేస్తానికి కలవలేదు ఫిజికల్గా అన్న మెసేజెస్ వాళ్ళు ముందే పెట్టి దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటే ఫ్యూచర్లో ఒకవేళ అమ్మాయి అడ్డం తిరిగినా ఈ మెసేజ్లే ఆ అబ్బాయికి శ్రీరామ రక్ష అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మా క్లయింటే మీ దగ్గరకు వచ్చారు సార్. ఇప్పుడు ఇలాంటి కేసులలో మీరు ఎంత పాసిబుల్గా, అంటే ఎంత టీం ఉంది సార్ మీ దగ్గర సాల్వ్ చేయడానికి as soon as possible?
See Alex, ఇప్పుడు మనకి అన్ని కోర్ట్స్లో చాలామంది అడ్వకేట్స్ కనెక్ట్ అయి ఉంటారు.
సార్.
ఓకే, ఒకవేళ నేను వేరే కోర్టుకి వెళ్ళాలి అదే రోజు, సో నా కొలీగ్ నా ఫ్రెండ్ ఎవరైనా వేరే కోర్టులో ఉంటారు, వాళ్ళకి మేము చెప్తాము.
Sir.
So most of the advocates అన్ని కోర్ట్స్లో వాళ్ళకి ఎవరో ఒకళ్ళ ఫ్రెండ్స్ కనెక్షన్ ఉంటుంది. వాళ్ళకి హెల్ప్ కావాలన్నప్పుడు వీళ్ళు, వీళ్ళకి హెల్ప్ కావాలన్నప్పుడు వాళ్ళు చేస్తూ ఉంటారు.
Okay.
కాబట్టి జస్ట్ మీరు ఒకసారి అడ్వకేట్ని కలిసి మాట్లాడితే మీకు ఆ అడ్వకేట్ గురించి అర్థమైపోతుంది, ఆయన స్ట్రెంగ్త్ ఏంటి అన్నది. దాన్ని బట్టి మీరు కేసు హ్యాండ్ ఓవర్ చేయండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది అంటున్నాను అలెక్స్ నేను.
అవును. ఇప్పుడు మన కేసులో సార్, అబ్బాయి అమ్మాయి సిచ్యువేషన్షిప్, లివింగ్ రిలేషన్షిప్ నుండి విడిపోయారు సార్. విడిపోయిన తర్వాతకి అబ్బాయికి వేరే మ్యాచ్ వచ్చినాయి, మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయింది 3 years తర్వాత ఈ అమ్మాయి ఫోన్ చేసి నువ్వు ఆ రోజు నన్ను రేప్ చేసావు అని చెప్పి కేసు పెడతాను సార్.
జనరల్గా అదే చెప్తున్నాను అలెక్స్, క్రిమినల్ కేసెస్కి లిమిటేషన్ పీరియడ్ అంటూ ఉండదు. అంటే ఏదైనా క్రైమ్ జరిగింది, ఆ అమ్మాయి కొన్ని ఏళ్ల తర్వాత వచ్చి పెట్టినా కూడా ఎవిడెన్సెస్ ఎస్టాబ్లిష్ చేస్తే ఖచ్చితంగా అది రేప్ కేసు కిందకే అవుతుంది.
సార్.
కానీ ఈ కేసులో మీరు అడిగిన దాంట్లో టెక్నికల్గా అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది, 3 years time అయిపోయింది.
అవును సార్.
కాబట్టి అప్పటి వరకు నువ్వు ఎందుకు కేసు వేయలేదు అన్న ప్రశ్న ఒకటి బయటకు వస్తుంది.
సార్.
ఈమె కనుక అప్పటి వరకు నేను కేసు వేయకపోతానికి గల కారణాలు చాలా క్లియర్గా చెప్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఆ అమ్మాయి పెళ్ళైన తర్వాత కూడా అబ్బాయి 3 ఏళ్ల వరకు ఆ అమ్మాయితోటి కంటిన్యూ చేస్తున్నాడు ఎఫైర్, నేను వదిలేస్తా ఈ వైఫ్ని నిన్నే చేసుకుంటా అని, ఖచ్చితంగా అది రేప్ కేసు కింద బుక్ చేయొచ్చు.
సార్. ఓకే.
3 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు, పెళ్ళై 10 ఏళ్ళ తర్వాత రేప్ కేసు కింద బుక్ చేయొచ్చు.
ఓకే.
అంటే అక్కడ మనం ఏం ఎస్టాబ్లిష్ చేస్తున్నాము? ఫాల్స్ ప్రామిస్, నాకు దొంగ ప్రామిస్ చేసి ఆమెను వదిలేస్తా అని చెప్పి పెళ్ళైన తర్వాత కూడా నన్ను ఫిజికల్గా వాడుకున్నాడు అనేది మనం ఎస్టాబ్లిష్ చేయొచ్చు. కాబట్టి ఆ కేసులో ఖచ్చితంగా రేప్ కేసు ఆయన మీద బుక్ అవుతుంది పెళ్ళైన తర్వాత కూడా.
ఓకే, పెళ్ళైన తర్వాత కూడా.
పెళ్ళైన తర్వాత కూడా యా డెఫినెట్లీ.
ఓకే. ఇప్పుడు 3 years gap వచ్చినా సరే అంటే వీళ్ళ కన్వర్జేషన్.
3 years కాదమ్మా, 10 years, 10 years gap వచ్చినా ఈ అమ్మాయి మోసపోతే ఖచ్చితంగా అది రేప్ కేసు కింద బుక్ అవుతుంది.
సో గైస్, మరికొన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కేవలం మీ అవేర్నెస్ కోసం మాత్రమే, ఓకేనా? ప్లీజ్.